రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకంలో చెప్పిన విషయాల్ని నిశితంగా పరిశీలించి ఈ పుస్తకంలో చెప్పిన సూక్ష్మజీవుల్ని పంటలపై వాడటం ద్వారా అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. ప్రకృతి సిద్ధమైన ఉత్పత్తులను మనం రైతు స్థాయిలో ఉత్పత్తి చేయవచ్చు. దానికి ఈ పుస్తకం ఎంతగానో ఉపయోగపడిద్ది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు అన్ని రకాల పంటల్లో రైతులు అనుభవిస్తున్న సమస్యల గురించి చర్చిద్దాము. గత 5-6 సంవత్సరాల నుంచి అన్ని రకాల పంటలలో ప్రభావవంతంగా ఆర్థిక నష్టాన్ని క్రియేట్ చేస్తున్న తెగుళ్ళు, పురుగుల గురించి చర్చిద్దాము. దాని ద్వారా భారతదేశ రైతు వ్యవసాయ రంగంలో ఎంత నష్టపోతున్నాడు, దీనికి కారణాలు ఏంటి అనేది మనం ఈరోజు చర్చిద్దాం. గత 5-6 సంవత్సరాల నుంచి 2018 నుంచి మనం లెక్కలోకి తీసుకుంటే ఈరోజు 2024 ఒక 6 సంవత్సరాల ఫీడ్బ్యాక్ మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా పండిస్తున్న అన్ని రకాల పంటలలో జటిలమైన సమస్యలు ఉత్పత్తి అయ్యి రైతుని కుంగదీస్తున్నాయి. రైతుని ఆర్థికంగా కుంగదీసి జీవోత్సవాన్ని చేస్తున్నాయి. అలాంటి ప్రధాన సమస్యల్లో భూమిలో విల్టు తెగులు అనేది ప్రధానంగా మేజర్ సమస్య. రెండవది మొక్కజొన్నలో కత్తెర పురుగు, మూడవది నల్ల తామర పురుగు, మిరపలో నల్ల తామర పురుగు, ఆ తర్వాత మ్యాంగోలో నల్ల తామర పురుగు, తేనె మంచు పురుగు, ముడ్డిపుచ్చు పురుగు, తర్వాత ఉల్లికోడు, ఉల్లిలో అన్ని రకాల పంటల్లో వేరు పురుగు, శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, పత్తిలో పింక్ బోల్వామ్, ఇలా చెప్పుకుంటూ పోతే చిన్న చిన్న సమస్యలే జటిలమైపోయి కొన్ని వేల కోట్ల రూపాయల మందులు రైతులు పిచికారీ చేసినా, భూమికి ఇచ్చినా ఆ సమస్య నుంచి బయటపడి లాభదాయకమైన దిగుబడులు తీసుకోలేకపోతున్నారు. ఈ వ్యవస్థ మొత్తానికి ప్రధాన కారణం ఏంటంటే భూమిలో తరిగిపోతున్న కర్బన పదార్థం. భూమిలో కర్బన పదార్థం అనేది గణనీయంగా తరిగిపోయి డెడ్ లెవెల్కి వచ్చేసింది ఇవాళ. అంటే 0.1, 0.2, 0.5 లోపలికి వచ్చేసింది. మినిమం వ్యవసాయ భూమిలో, పంట భూమిలో 3% కర్బన పదార్థం ఉండాలి. ఆ పైన ఎంత ఉంటే అంత బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. బేస్ మెటీరియల్గా 3% కర్బన పదార్థం ఉన్నప్పుడు మాత్రమే రైతుకు లాభదాయకమైన ఉత్పత్తులు తీసుకొని ఏ పంట పండించినా, అసలు ఏమీ నాలెడ్జ్ లేని పంటను పండించినా రైతుకి డబ్బు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటిది 3% కర్బన పదార్థం నుండి ఇవాళ 0.1, 0.2, 0.5%కి అంటే డెడ్ స్టోరేజ్ లెవెల్స్కి వచ్చేసేసాము. ఇది చాలా ప్రమాద గంటికల మధ్యలో రైతు వ్యవసాయం చేస్తున్నాడు అనేది బల్లగుద్ది చెప్పగలను. దీనికి రీజన్స్ వెతుక్కుంటే గత 40 సంవత్సరాలుగా రైతు చేస్తున్న వ్యవసాయ విధానాలే దీనికి ప్రధాన కారణం. కాబట్టి ఇప్పుడు ఈ డెడ్ స్టోరేజ్ లెవెల్లో వ్యవసాయం చేసి ఇంకా డెడ్ అసలు 0% కర్బన పదార్థం అయ్యే పరిస్థితులు తీసుకొచ్చి వ్యవసాయం చేసే పరిస్థితి ఉంటే రైతు ఉన్న ఆస్తులు అమ్ముకోవాల్సిందే కానీ వ్యవసాయంలో సంపాదించేది ఏమీ ఉండదు. ఇప్పుడు ఒక 10,000 కంపెనీలు ఉన్నాయి ఈ దేశంలో. ఏది రసాయన పురుగు మందులు, రసాయన తెగులు మందులు, రసాయన ఎరువులు ఉత్పత్తి చేసే కంపెనీలు 10,000 కంపెనీలు ఉన్నాయి. ఇంకా 1,00,000 కంపెనీలు ఈ దేశంలో కొత్త ఉత్పత్తులు తీసుకొచ్చి రైతులకు ఇచ్చినప్పటికీ కూడా లాభదాయకమైన వ్యవసాయం రైతు చెయ్యలేని పరిస్థితి. నీ ఆస్తులు అమ్ముకోవటమే నెక్స్ట్ నువ్వు చేయాల్సిన పని. వ్యవసాయం చేసే రైతు నీ వ్యవసాయ భూమిని అమ్ముకొని బతకాల్సిన పరిస్థితుల్లే కానీ పంటలు పండించి నీ కుటుంబాన్ని బతికిచ్చే పరిస్థితులు భవిష్యత్తులో ఉండవు. ఇది బల్ల గుద్ది నేను చెబుతున్నాను. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రసాయన మందులు, రసాయన ఎరువులు, రసాయన వ్యవసాయం మొత్తం నిన్ను జీవోత్సవాన్ని చేసేదే కానీ నీ అభివృద్ధికి తోడ్పడేది కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతుగా నువ్వు ఆర్థిక ఫలితాలు పొంది ఒక 20 ఏళ్ళు 50 ఏళ్ళు ఈ దేశంలో నువ్వు వ్యవసాయం ద్వారా బతకాలి అని అంటే ఇప్పుడు నీకు సత్వర అవసరం జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు. ఈ వ్యవస్థ మాత్రమే నీ భూమిని బాగు చేస్తుంది, నీ కుటుంబాన్ని బాగు చేస్తుంది, నీ గ్రామాన్ని బాగు చేస్తుంది, నీ మండలాన్ని బాగు చేస్తుంది, నీ జిల్లాని బాగు చేస్తుంది, నీ రాష్ట్రాన్ని బాగు చేస్తుంది, నీ దేశాన్ని బాగు చేస్తుంది. అంత విశేషమైన వ్యవస్థ ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల్లో ఉంది. ఇది పర్యావరణ అనుకూలమైన వ్యవస్థ. ప్రకృతిలో మనిషికి ఏ విధంగా అయితే బతికే హక్కు ఉందో, పర్యావరణంలో కొన్ని వేల కోట్ల లక్షల కోట్ల సూక్ష్మజీవులకి, కీటకాలకి, జంతు సముదాయానికి కూడా బతికే హక్కులు ఉన్నాయి. వాటి హక్కుల్ని హరించి వేయటం ద్వారా వచ్చిన ఉత్పాతమే ఈ కర్బన పదార్థం పడిపోవటం అనేది. రైతు ఇప్పటి వరకు ఈ కెమికల్ కంపెనీలు కానీ, కెమికల్ ఫార్ములేషన్స్ కానీ భూమి లోపల ఏ జీవిని బతకనీయకుండా చేసినాయి. తద్వారా పంటలకి హాని కలిగించే జీవులు విస్తృతంగా విశ్వవ్యాప్తమయ్యి ప్రతి రైతు పండించే పంటని దారుణంగా దెబ్బతీసి రైతుకి మనశ్శాంతి లేకుండా, నిద్రాహారాలు లేకుండా, నిరంతరాయం మానసిక క్షోభతో బతికే పరిస్థితులు తీసుకొచ్చింది ఈ రసాయన వ్యవసాయం. కాబట్టి దీని నుంచి మనం మారి మన కుటుంబాలని, మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలనంటే జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు, జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు మాత్రమే ఈరోజు మనకు మార్గదర్శకంగా ఉన్నాయి. ఈ వ్యవస్థను మాత్రమే, ఈ వ్యవస్థలో మాత్రమే రైతుకి బతుకు తెరువు ఉంటుంది అనేది నేను బలంగా నమ్ముతున్నాను. దానికోసమే నేను ఈ Organic Chilli Trading YouTube ఛానల్ని పెట్టి దాని గురించి ప్రచారం చేస్తున్నాను. మీరు చూడండి, గత 6 సంవత్సరాలను విశ్లేషించి మనం చూసినట్లయితే ఇప్పుడు మనం 2018 నుంచి 2024 వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పంటలపై వస్తున్న సమస్యల్ని నిశితంగా పరిశీలించినట్లయితే, ఈ 6 సంవత్సరాల ఫీడ్బ్యాక్ మనం చూసుకున్నట్లయితే ఈ వ్యవసాయంలో ఏం మార్పు జరిగింది అనేది మీకు ఒక 2 నిమిషాలు వివరించి చెబుతాను. 2018లో మొక్కజొన్నలో కత్తెర పురుగు వచ్చింది. ఇది ఫస్ట్ కర్ణాటకలో స్టార్ట్ అయింది, అది రెండు తెలుగు రాష్ట్రాలకు విస్తరించింది. 2018లో కత్తెర పురుగు వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, సౌత్ ఇండియా మొత్తం, అలా చెప్పుకుంటే భారతదేశం మొత్తం 743 ప్రభుత్వ రంగ యూనివర్సిటీలు ఉన్నాయి. వాటిలో శాస్త్రవేత్తలు ఉన్నారు. ఒక 10,000 రకాల ప్రైవేటు కెమికల్ కంపెనీలు ఉన్నాయి, ఫర్టిలైజర్స్ కంపెనీలు ఉన్నాయి, పెస్టిసైడ్ కంపెనీలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ 6 సంవత్సరాల నుంచి 2018 నుంచి 2024 ఈ రోజు వరకు కూడా కత్తెర పురుగును అంతం చేసి పర్యావరణంలో కత్తెర పురుగును కలిగించే కీటకాన్ని లేకుండా చేయలేకపోయారు. ఇది ఎవరి వల్ల సాధ్యం కాలేదు. ఎందుకు సాధ్యం కాలేదు? 743 ప్రభుత్వ రంగ యూనివర్సిటీలు ఉన్నాయి, 10-20 వేల కెమికల్ కంపెనీలు ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ ఇంత శాస్త్రీయత ప్రతి ఒక్కరూ నేను కొత్త ప్రొడక్ట్స్ మార్కెట్లోకి తీసుకొస్తున్నప్పటికీ ఈ కత్తెర పురుగుని పంట మీద రాకుండా ఎందుకు చేయలేకపోతున్నారు అనేది ప్రతి రైతు ఆలోచించాల్సిన విషయం. తర్వాత 2020లో మిరపలో నల్ల తామర పురుగు స్టార్ట్ అయింది.
ఈ నల్ల తామర పురుగు 4 సంవత్సరాల్లో 2020లో స్టార్ట్ అయితే ఇవాళ 2024లో ఈ నల్ల తామర పురుగు అనేది పూల తోటల రైతుల్ని నష్టపరుస్తుంది, పండ్ల తోటల రైతుల్ని నష్టపరుస్తుంది, కూరగాయ రైతుల్ని నష్టపరుస్తుంది. వ్యవసాయంలో ఈ మూడింటి పాత్ర 70%. 70% వ్యవసాయం మొత్తాన్ని కూడా ఈ నల్ల తామర పురుగు అనేది అతలాకుతలం చేస్తుంది. ఈ రోజు వరకు 2020లో మన దేశంలో, మన తెలుగు రాష్ట్రాల్లో నల్ల తామర పురుగు వస్తే దీన్ని అరికట్టే పరిస్థితి ఇవాళ ఏ కార్పొరేట్ కంపెనీ చేయలేని పరిస్థితి, ఏ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ చేయలేని పరిస్థితి, సామాన్య రైతు కూడా చేయలేని పరిస్థితి, దీన్ని అరికట్టలేని పరిస్థితి వచ్చేసింది. తర్వాత 2022లో ఎర్రనల్లి వచ్చింది, మిరపలో వచ్చింది ఎర్రనల్లి. ఈ ఎర్రనల్లి 2022లో వస్తే ఇప్పటికి 2 సంవత్సరాలు అయితే స్టిల్ ఈ రోజు కూడా ఈ ఎర్రనల్లిని ప్రకృతిలో పంటల మీద ఆశించకుండా చేయలేని పరిస్థితులు ఏర్పడినాయి. ప్రతి ఈ రెండు పురుగుల్ని కంట్రోల్ చేయటం కోసమే ఈ 2020 నుంచి 2024 లోపల ఒక దేశవ్యాప్తంగా 2000 రకాల కెమికల్ ఉత్పత్తులు మార్కెట్లోకి తీసుకొచ్చారు. 2000 రకాల కెమికల్ ఉత్పత్తుల ఫార్ములేషన్స్ని ప్రైవేట్ కంపెనీలు, ఈ రసాయన పురుగు మందుల కంపెనీలు 2000 రకాల ఉత్పత్తుల్ని మార్కెట్లోకి తీసుకొచ్చినాయి ఈ 4 సంవత్సరాలు. కానీ స్టిల్ ఈ రోజు కూడా దాని నివారణ ఎవరి వల్ల సాధ్యం కాలేదు. ప్రతి ఒక్కళ్ళు కొట్టుకుని తగ్గిద్ది అంటారే కానీ జీవితకాలంలో రాదు అని చెప్పే పరిస్థితి ఎవరి వల్ల సాధ్యం కావట్లేదు. తర్వాత మీకు 2019లో కందిలో విల్ట్ వచ్చింది భారీ స్థాయిలో. రెండు తెలుగు రాష్ట్రాల్లో 2019 సంవత్సరంలో కందిలో విల్టు తెగులు వచ్చింది. ఆ విల్టు తెగులు 2019లో వచ్చిన విల్టు తెగులు 2024లోకి వచ్చేసరికి రాష్ట్రంలోని ప్రతి భూమిలోనూ ఎస్టాబ్లిష్ అయిపోయింది విల్టు తెగులు. ఇవాళ వెజిటేబుల్స్ లో విల్టు అంటున్నారు, పండ్ల తోటల్లో విల్టు, కూరగాయల్లో విల్టు, ఆహార ధాన్యాల్లో విల్టు, మొక్కజొన్న జొన్న వీటిల్లో విల్టు, పప్పుజాతి పంటల్లో విల్టు, గడ్డ జాతులు అంటే ఆలుగడ్డ, చిలకడ దుంప ఇలాంటి భూమి లోపల పెరిగే గడ్డలు ద్వారా ఆహార ఉత్పత్తిని సాధించే పంటల్లో విల్టు, మొత్తం ప్రతి గ్రామంలోని ప్రతి భూమిలోనూ ఈ విల్టు అటాక్ అయిపోయింది. 2019లో వచ్చిన కందిలో వచ్చిన విల్టు 5 సంవత్సరాల లోపల రాష్ట్రంలోని ప్రతి గ్రామంలోని ప్రతి వ్యవసాయ భూమి లోపల ఇది విస్తరించిపోయింది. ఇలా ఈ ఆటంకకర సూక్ష్మజీవులు, ఆటంకకర వ్యవసాయానికి ఆటంకం కలిగించే పురుగులు విస్తృతంగా పర్యావరణంలో ఆక్యుపెన్సీ పెంచుకున్న తర్వాత నువ్వు ఏ పంట పండించి ఆర్థిక ఫలితాలు పొందగలుగుతావని నేను రైతుని ప్రశ్నిస్తున్నా. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయల మందులు కొట్టి ప్రతి రైతు పంటల్ని సాగు చేస్తున్నప్పటికీ ఈ ప్రధాన సమస్యల్ని అధిగమించలేకపోవటానికి కారణాలు ఏంటంటే, వీటన్నిటికీ ప్రధాన కారణం భూమిలో కర్బన పదార్థం పడిపోవటం అనేది ప్రధాన కారణం. ఎందుకు ఈ కర్బన పదార్థం పడిపోవటం వల్ల ఇవన్నీ ఇంత విస్తృతంగా ఎలా డెవలప్ అవుతాయి అనేది రైతుకి ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. దానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెబుతాను. ఇటువంటి జటిలమైన సమస్యలు రైతు అనుభవించటానికి గల కారణాలని రేపటి ఎపిసోడ్లో విశ్లేషిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.